హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తాగగలిగే క్యారెట్ మిల్క్ షేక్ని మనం తయారు చేసేద్దామండి. ఈ సమ్మర్లో కడుపులో చల్ల చల్లగా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగేలా ఇప్పుడు ఈ మిల్క్ షేక్ని మనం ప్రిపేర్ చేసేద్దామండి. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కట్ చేసుకున్నటువంటి పావు కేజీ వరకు క్యారెట్ ముక్కల్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ని యాడ్ చేసుకున్న తర్వాత అరకప్పు వరకు మనం షుగర్ని తీసుకోవాలండి. షుగర్ అనేది మన టేస్ట్కి అడ్జస్ట్ చేసుకుంటూ షుగర్ని మనం యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత రెండు ఇలాచీని కూడా మనం తీసుకోవాలి. ఇలాచీ వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్తో milkshake అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మూత పెట్టుకొని మనం బాగా మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ క్యారెట్ పేస్ట్లో రెండు కప్పుల వరకు మీగడతో సహా మనం పాలని తీసుకోవాలండి. ఇలా రెండు కప్పుల వరకు మిల్క్ని మనం యాడ్ చేసుకొని మరొకసారి మూత పెట్టుకొని మనం బాగా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు మనకి milkshake అనేది రెడీ అయిపోతుందండి. ఒక గిన్నెలోకి ఇలా మనం వడగట్టుకొని మిల్క్ షేక్ని మనం తీసుకోవాలి. ఇప్పుడు మనకి milkshake బాగా రెడీ అయిపోయింది. ఒక పదిహేను లేదా అరగంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా చల్లగా అనేది milkshake మనకి రెడీ అవుతుందండి. ఇలా ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా చల్లగా ఉండే carrotmilkshake అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసి మీ పిల్లలతో మీరు తాగి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.